ఓం నమో వెంకటేశాయ. ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి చరిత్ర గురించి ఒకసారి తెలుసుకుందాం. వెంకటేశ్వర స్వామి వారు కలియుగ దైవంగా భక్తుల మన్ననలకు పొందుతున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానంలోని వెంకటేశ్వర స్వామిగా అవతరించి సప్తగిరి కొండలపైన ఉండి కలియుగమంతా కూడా వేలుతున్నారని కూడా మనకి పురాణాల శాస్త్రాలు చెబుతున్నవి. శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే చాలు మన సమస్యలు అన్నీ కూడా నెరవేరుతాయని మనకి తెలిసిన అక్షర సత్యం. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామిని కానీ దర్శించుకున్న, వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు పొందిన, వెంకటేశ్వర స్వామి వారి మాట విన్నా, వెంకటేశ్వర స్వామి వారిని చూసినా కూడా మన జన్మ ధన్యమైందని కూడా మనకి తెలిసిన అక్షర సత్యం. దానికి కారణం ఏమిటంటే వెంకటేశ్వర స్వామి వారు కలియుగంలోని సప్తగిరి కొండలపైన ఉండి భక్తులను రక్షించడం కాకుండా పాపాలు చేసిన వారిని శిక్షిస్తారని కూడా భయం అనేది క్రియేట్ చేసినారు. అందుకనే ప్రతి ఒక్క భక్తుడు కూడా సన్మార్గం నడవాలని, సన్మార్గం తప్పినడల వెంకటేశ్వర స్వామి శ్రీమూర్తిగా అవతరించి వాళ్ళ పాపాలను కూడా తగిన శిక్ష వేస్తారని కూడా శాస్త్రాలు చెబుతున్నవి. వెంకటేశ్వర స్వామి వారికి ఒకసారి దర్శించుకుంటే చాలు జన్మ ధన్యమైద్ది అనేది మనకి తెలిసిన అక్షరసత్యం. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి పెట్టే ప్రసాదాల్లో అత్యంత కీలకమైనది, అత్యంత పవిత్రమైనది లడ్డూ ప్రసాదం అనేది కూడా చెప్పవచ్చును. లడ్డూ ప్రసాదాన్ని స్వామివారు ఎంతో ఇష్టపూర్వకంగా కూడా సేవిస్తారు. అందువలనే ప్రతి ఒక్క భక్తుడు కూడా తిరుపతి వెళ్ళిన ప్రతి ఒక్క భక్తుడు కూడా స్వామివారి ప్రసాదాన్ని, లడ్డూ ప్రసాదాన్ని కానీ తినిసో అతని జన్మ ధన్యమైంది కాకుండా సకల రోగాలు కూడా, దీర్ఘకాలిక వ్యాధులు కూడా తగ్గుతాయని కూడా మనకి పురాణ శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే కారణం వెంకటేశ్వర స్వామి మాతృమూర్తి శ్రీ వకుళామాత స్వయంగా వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదాలను, అన్ని ప్రసాదాలను రుచి చూసిన తర్వాతనే స్వామివారికి నైవేద్యంగా సమర్పించడం జరుగుతుంది. ఆ సమర్పించిన నైవేద్యాన్ని భక్తులకు మళ్ళీ ప్రసాదాల రూపంలో కూడా ఇవ్వడం జరుగుతుంది. అందుకనే వెంకటేశ్వర స్వామి వారి ఈ లడ్డూ ప్రసాదానికి అత్యంత ప్రాముఖ్యత చెందింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేవాలయాలకు కూడా ప్రసాదాల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదం అత్యంత ప్రాముఖ్యత కలిగిందంటే దానికి ఉన్న విశిష్టత ఏమిటో మనకు అర్థమవుతుంది. ఇక్కడ మరొక విషయం చెప్పుకోవటానికి ఉంది. ఏంటంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మాతృమూర్తి ఈ వకుళామాత స్వామివారిని కానీ వకులాపురంలో వెలిసి ఉన్నారు. వకులాపురంలో ఉన్న వకుళామాత ఆలయాన్ని కానీ దర్శించుకున్నట్టయితే స్వామివారిని దర్శించుకునే కంటే కూడా ఎక్కువ పుణ్యం వస్తుందని కూడా మనకి పురాణ శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వారు వారి మాతృమూర్తి వకుళామాతను ఎంతో ప్రేమగాను ప్రేమిస్తారని, స్వామివారి శ్రీవారు స్వామివారి అమ్మవారి ఆజ్ఞ, అమ్మ వకుళమాత ఆజ్ఞ లేని ఏ పని చేయరనేది కూడా మనకి తెలిసి అక్షర సత్యము. అమ్మ మాట జవదాటంగా అక్షర సత్యము. అందుకనే ప్రతి ఒక్క వాళ్ళు కూడా వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత ముందు వకుళమాతను దర్శించుకోవాలని కూడా వెంకటేశ్వర స్వామి స్వయంగా చెప్పినారంటే వకుళమాతకు పైన వెంకటేశ్వర స్వామికి ఉన్న ప్రేమ అనురాగాలు ఏమిటో మనకు అర్థమవుతుంది. వకుళమాత ఆ ఆలయాన్ని ఒకసారి దర్శించుకుంటే చాలు, ఆ జన్మ ధనమే కాకుండా కోటి జన్మల పాపం కూడా మటుమాయం అవుతుందని కూడా చెప్పవచ్చును. వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు లేకుండా ఏం పని చేయలేము అనేది మన అక్షర సత్యము. వెంకటేశ్వర స్వామి వారి ఇచ్చిన జ్ఞానము, వెంకటేశ్వర స్వామి వారి ఇచ్చిన తెలివితేటల వల్లనే మనము ప్రతి ఒక్క మనిషి కూడా తన జీవన కార్యక్రమాలను కూడా ఎంతో విజయవంతంగా నెరవేరుస్తున్నారని చెప్పడంలో కూడా ఏమాత్రం అనుమానం లేదు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సుల వలన, వెంకటేశ్వర స్వామి వారి వల్ల కూడా మనము భవిష్యత్తులో కూడా మంచి కార్యక్రమాలు చేయడానికి ముందు ఉండవని చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. అందుకనే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు దేశ ప్రజలందరిపైన ఉండాలని కూడా, అదేవిధంగా ప్రపంచ ప్రజలందరిపైన ఉండాలని కూడా కోరుకుందాం. ప్రపంచ శాంతి చేకూర్చడానికి వెంకటేశ్వర స్వామి ఎల్లవెల్ల ముందుంటారని కూడా చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. ప్రపంచ ప్రజలందరి పైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని, ప్రపంచ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఓం నమో వెంకటేశాయ.